So hi, hello everyone. I'm Doctor Karthika Reddy, founder of Vedaa Pain Clinic. I am back again today with our uh, beloved nutritionist. చాలా రోజుల గ్యాప్ తర్వాత మన శిరీష గారు మళ్ళీ మనతోటి చాలా ఇన్సైట్ఫుల్ టిప్స్, ఎస్పెషలీ నా ప్రెగ్నెన్సీలో కూడా నా మేడం డైటే నేను ఫాలో అయ్యాను. చాలా యూస్ఫుల్ టిప్స్ చెప్తారు. అండ్ ఈరోజు మనం ప్రీ ప్రెగ్నెన్సీ నుంచి ప్రెగ్నెన్సీ వరకు, దాని తర్వాత లాక్టేషన్లో కూడా మన ప్రాపర్ డైట్ ఎలా మెయింటైన్ చేయాలి, because these days pregnancy అప్పుడు everyone is working. So ఇంత బిజీ లైఫ్ స్టైల్లో మన డైట్ మెయింటైన్ చేసుకుంటూ మనం ఎలా హెల్తీగా ఉండాలి అనేది ఒక చాలా సింపుల్గా ఈరోజు మనకి శిరీష చెప్తారు. అందరూ ప్రీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. First main important thing medically మనం ఏం చెప్తామంటే at least three months before folic acid supplements అనేది స్టార్ట్ చేసుకోండి. So three to six months అయినా వేసుకోవచ్చు. Ideal is just three months. మీరు అంత ప్రీ ప్లాన్గా ప్లాన్ చేసుకోకపోయినా at least one month before అయినా ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అయితే చూసుకోండి. And if you are recently married, planning for pregnancy in future, weight management అనేది చాలా చాలా important. Make sure your have a good protein content. Over weight ఉంటే ఫస్ట్ థింగ్ అన్ని సప్లిమెంట్స్ వీటన్నిటికన్నా ముందు ఏంటంటే వెయిట్ మేనేజ్మెంట్. ఈ మధ్యన whether it is male or female కామన్గా ఇగ్నోర్ చేసేది ఏంటంటే మేల్ ఇన్ఫర్టిలిటీ. సో మేల్స్ కూడా immediately post marriage if you're planning for kids weight management అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యన male infertility and sperm counts, healthy sperm rate అనేది చాలా తగ్గిపోతుంది. So maintain a healthy diet. వీటన్నిటికీ మళ్ళీ రూట్ కాజ్కి వెళ్తే ఒబెసిటీ అండ్ డైటే మనకి మెయిన్ రీజన్ కదండి. సో ఈరోజు మనం బేసిక్గా ప్రీ ప్రెగ్నెన్సీలో అసలు ఎలా స్టా ఎలా స్టార్ట్ ఆఫ్ చేసుకోవాలి, pregnancy next three to six మంత్స్లో ప్లాన్ చేసుకుంటాం, లేదా రీసెంట్గా మ్యారేజ్ అయింది, బేసిక్ థింగ్స్ ఎలా చేసుకోవాలి చెప్పండి శిరీష గారు.
సో ప్రీ ప్రెగ్నెన్సీలో వచ్చేసరికి వెయిట్ అనేది బిఎంఐ హైట్ వెయిట్ బేస్ చేసుకొని బిఎంఐ ఐడియల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. If in case over weight కానీ ఒబెస్ కానీ ఉందంటే at least five to six kgs complete normal B M I రా రాకుండా time లేకపోయినా at least five to six kgs అయినా వెయిట్ లాస్ అవ్వాలి.
Yes yeah yeah
and next thing వచ్చేసరికి మీరు అన్నట్టు folic acid very important, neurological defects అవ్వకుండా బేబీకి గ్రోత్కి ఫ్యూటస్కి హెల్ప్ అవుతానికి compulsory folic acid tablets అయినా సప్లిమెంట్స్లో అయినా కానీ, లేదు అంటే రెగ్యులర్ లైఫ్ స్టైల్లో అయినా త్రూ స్పినాచ్ కానీ పాలక్ ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువ ఉంటుంది.
yes yeah yeah
And at the same time ఈ ప్రీ ప్రెగ్నెన్సీలో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. I mean uterus మనం చాలా పెట్టుకోవాలి, ప్రిపేర్డ్గా పెట్టుకోవాలి.
exactly prepare
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్నాయి అంటే first అది త్రూ హై ఫైబర్ తీసుకొని కాన్స్టిపేషన్ ఇష్యూస్ లేకుండా చూసుకోవాలి.
exact ఎస్, సో ఇది చాలా మిస్సింగ్ అండి. చాలా మంచి పాయింట్ చెప్పారు శిరీష గారు. కాన్స్టిపేషన్ కనుక ఉంటే your gut is not healthy అని గుర్తుపెట్టుకోండి. సో ఫైబర్ రిచ్ డైట్ చాలా ఇంపార్టెంట్ మనకి.
న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ కూడా తక్కువ ఉంటుంది.
And
ఈవెన్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నా కానీ, త్రూ ఓరల్గా ఫుడ్ తీసుకుంటున్నా కానీ అబ్జార్ప్షన్ చాలా తక్కువగా ఉంటుంది.
exactly yeah
దానివల్ల ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక ఫస్ట్ డే నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ లోపు ఎనిమిక్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది దీనివల్ల.
yes అండ్ యాజ్ శిరీష గారు సెడ్, మనకి ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బేసిక్ ఎక్సర్సైజెస్, ఏదో ఎక్సర్సైజ్ అంటే ఏదో జిమ్కి వెళ్ళో లేదా ట్రైనర్ దగ్గరికి వెళ్ళో చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ బేసిక్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ మనకి just even if you don't consult anyone, మనకి గూగుల్లో కొడితే కూడా వచ్చేస్తాయి. అదైనా చూసుకొని చేసుకోండి. Because నేను ఎక్సర్సైజ్ అనగానే ninety percent of the people, నేను ఫిఫ్టీ పర్సెంట్ అనట్లేదు, ninety percent of the people are not doing in spite of educating, repeatedly telling exercise exercise అని. టైం లేదంటారు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. సో బేసిక్ ఎక్సర్సైజెస్ చిన్న చిన్నవి అయితే అందరూ చేసుకోవాలి.
మినిమం వాకింగ్ అయినా థర్టీ మినిట్స్ అయినా ఇంక్లూడ్ చేసుకుంటే పర్ డేలో హెల్ప్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ, ఎస్, యా,
ఈవెన్ హౌస్ వైఫ్స్ అయినా కానీ బేసిక్గా ఇప్పుడు ఏమవుతుందంటే వాకింగ్, ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారా అంటే ఇంట్లో పనులు ఉంటున్నాయి కదా, అంట్లు కడుక్కోవడము, కసురు ఇవి సరిపోతున్నాయి అని చెప్పి అంటున్నారు.
అవును, అలా అనుకుంటారు.
బట్ స్టిల్ ఏమవుతుంది అంటే అది అంత ఎక్కువ I mean calories అనేది బర్న్ అవ్వవు.
అవును అవును
మినిమం ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్.
ఎస్
అండ్ ఎస్పెషల్లీ ఫీమేల్స్కి వచ్చేసరికి ఫిజికల్ యాక్టివిటీతో పాటు అట్లీస్ట్ హ్యాండ్ ఎక్సర్సైజెస్ కానీ స్క్వాట్స్ కానీ బేసిక్ చేయడం అనేది ఈవెన్ మన మెటబాలిజం ఇంప్రూవ్ అవ్వడానికైనా కానీ, ఫ్రీ మోషన్ అవ్వడానికి అండ్ లైఫ్ స్టైల్ అంటే ఒబెసిటీ అనేది రాకుండా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది.
అవుతుంది. సో మనం ఇప్పుడు అసలు బేసిక్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి మనం తీసుకోవాల్సిన బేసిక్ డైట్ టిప్స్ ఏంటి? అలాంగ్ విత్ మేము యూజువలీ ఐరన్ కాల్షియం సప్లిమెంట్స్ అయితే ఎలా అయినా ప్రిస్క్రైబ్ చేస్తాం. సప్లిమెంట్స్తో పాటు మన రెగ్యులర్ డైట్లో ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే ఫస్ట్ థర్టీన్ వీక్స్ వరకు ఎలాంటి చేంజెస్ ఉంటాయి అండ్ ఎలాంటి డైట్స్ తీసుకోవాలి?
సో ఫస్ట్ ట్రైమిస్టర్లో కంప్లీట్గా మళ్ళీ అంటే డబల్ తీసుకో, రెగ్యులర్గా ఎలా అయితే తీసుకుంటామో ఫుడ్ అలానే తీసుకోవచ్చు. కంప్లీట్ క్యాలరీస్ కానీ ప్రోటీన్ కానీ కంప్లీట్ చేంజ్ చేయని అవసరం లేదు. బట్ ఈ టైంలో ఫోలిక్ యాసిడ్, ఐరన్ అనేది ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి.
Yeah
And at the same time ఏంటి అంటే రెగ్యులర్గా ఈ టైంలో కొంచెం నాజియా కానీ ఏమైనా అనిపించినా కానీ నార్మల్గా ఏం చేస్తారంటే ఫుడ్ తినకుండా ఆపేస్తారు నాజియా time వల్ల.
yeah yeah
కొంచెం జింజర్ వాటర్, అంటే టీ లా కాకుండా జస్ట్ జింజర్ వాటర్ కానీ, లేదు అంటే జస్ట్ లెమన్ హనీ వాటర్ తీసుకోవడము, ఆల్బకరా ఉంటుంది.
yeah
so కొంచెం ఎక్కువ ఈ నాజియా ఫీలింగ్, హార్మోన్స్ అనేది కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల కొంచెం నాజియా ఫీలింగ్ అనేది తగ్గుతుంది.
కాబట్టి
అండ్ షార్ట్ మీల్స్లో తీసుకోవాలి. అంటే నార్మల్గా ఒక త్రీ మీల్స్ తీసుకుంటాం కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఒకేసారి కాకుండా if in case idli తీసుకున్నారు అంటే వన్ టూ త్రీ ఇడ్లీ తింటున్నారు, వన్ అండ్ హాఫ్ ఇడ్లీ వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ తీసుకొని నైన్ థర్టీకి ఇంకొక వన్ అండ్ హాఫ్ ఫినిష్ చేసుకోవడము, అలాగే గ్యాప్ తీసుకోవాలి.
ఓకే,
సో దానివల్ల కొంచెం కంప్లీట్గా ఒకేసారి తినకుండా హెవీనెస్ ఫీలింగ్ అలా ఉండకుండా ఉంటుంది.
హెవీనెస్ బ్లోటింగ్ సెన్సేషన్, హెవీనెస్ రాకుండా.
హ్మ్. ఉండకుండా.
సో మీల్స్ అనేది డివైడ్ చేసుకొని ఈ చిన్న చిన్న హోమ్ రెమెడీస్, జింజర్ ఇవన్నీ తీసుకుని, ఫస్ట్ ట్రైమిస్టర్ నాసియా, వామిటింగ్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా మనం కంప్లీట్ ఇంకా అనిమిక్ అవ్వకోకుండా చూసుకోవాలి.
హ్మ్. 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 అవును. అవును. సో ఈ ఫోలిక్ యాసిడ్ ఏంటి అంటే మనము బేసిక్గా ఏంటంటే ఈవెన్ దో సప్లిమెంట్స్ ఇచ్చినా కానీ అబ్జార్ప్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి So మన త్రూ న్యాచురల్గా డైట్లోనే కూడా తీసుకోవచ్చు.
Yes.
లైక్ స్పినాచ్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి.
Okay.
And next వచ్చేసి చనా దాల్ రెగ్యులర్గా మనం పప్పు లాగా యూజ్ చేయొచ్చు, చారు లాగా, దాల్చా లాగా, అలాగా డిఫరెంట్గా, కానీ మసాలాస్ ఎక్కువ వేయకుండా మినిమల్గా యూజ్ చేసుకోవడము.
Okay. Okay.
And at the same time fruits నుంచి కూడా ఉంటాయి, ఆరెంజ్ వీటి నుంచి కూడా ఉంటాయి, కానీ కొంచెం లెస్ అమౌంట్లో ఉంటాయి.
అంటే ఓకే.
సో ఇది లోబియా బెస్ట్ ఎక్కువగా ఉంటుంది లోబియాలో కూడా మనకి ఈ ఫోలిక్ యాసిడ్ అనేది.
ఓకే.
అండ్ సోయాబీన్స్ ఇవి తీసుకోవచ్చు రెగ్యులర్ ఇంటేక్లో.
ఓకే.
ఇవి ఏంటంటే ఫోలిక్ యాసిడ్ బేబీకి డెవలప్మెంట్కి, న్యూరలాజికల్ డెవలప్మెంట్కి and at the same time iron absorption కానీ హిమోగ్లోబిన్ డెవలప్మెంట్ సెన్సెస్ కానీ ఇదే హెల్ప్ అవుతుంది కాబట్టి ఎక్కువ తీసుకోవాలి.
మెటికి చాలా help. Okay. So coming to second trimester.
హ్మ్.
Second trimester ఏంటంటే ఈ నాసియా, వామిటింగ్ ఫీచర్స్ అన్నీ కొంచెం తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే మనకి ఆకలి ఎక్కువ అవ్వడము, బేబీ గ్రోత్ కూడా కొంచెం ఫాస్ట్గా అవుతుంది కాబట్టి అది అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను యూజువలీ అబ్జర్వ్ చేసింది ఏంటంటే సెకండ్ ట్రైమిస్టర్ ఓవర్ ఈటింగ్ చేసేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
Because that is like మనం మొత్తం త్రీ ట్రైమిస్టర్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ చూసుకుంటే second trimester is like honeymoon period.
హ్మ్. అవును.
So మనకి నాసియా సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి, థర్డ్ ట్రైమిస్టర్లో ఉన్న హెవీనెస్ సిమ్టమ్స్ ఉండవు.
హ్మ్.
సో కంఫర్టబుల్గా ఉంటాము.
హ్మ్. హ్మ్. అవును.
అలా అని ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువ కేర్ తీసేసుకోవాలని చెప్పేసి ఓవర్ ఈటింగ్ చేస్తాం.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
సో మోస్ట్లీ వెయిట్ గెయిన్ అయ్యేది సెకండ్ ట్రైమిస్టర్లో. సో సెకండ్ ట్రైమిస్టర్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
హ్మ్. సో సెకండ్ ట్రైమిస్టర్లో వచ్చేసరికి ఎక్కువగా కాల్షియం అనేది ఎక్కువ ఇంపార్టెంట్. అంటే బేబీ అప్పుడే ఆర్గన్స్ కానీ టీత్, బోన్స్ అన్నీ కంప్లీట్గా ఫామ్ అవుతుంది కాబట్టి ఆ టైంలో మనం ఎక్కువ కాల్షియం రిచ్ తీసుకోవాలి అండ్ ఫోలిక్ యాసిడ్ కంటిన్యూ చేయాలి.
ఆర్గానోజెనిసిస్ ఫామ్ అవుతుంది. అవును.
And at the same time ఇప్పుడు హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవాలి.
Yeah.
ఈ హెల్దీ ఫ్యాట్స్ ఏంటంటే బేసిక్గా మనకి ఈ కాల్షియం కానీ ఏవైతే ఉన్నాయో ఇఫ్ మనకి ఏమ ఏం చేస్తామంటే ఈ టైంలో బిఫోర్ ఫస్ట్ ట్రైమిస్టర్లో నార్మల్గానే తీసుకుంటాము. ఈ టైంలో మాత్రం క్యాలరీస్ పర్ పర్ సపోజ్ ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్ తీసుకుంటున్నారు అంటే ఈ టైంలో add on three fifty calories, three at least three forty calories అయినా యాడ్ ఆన్ చేసుకోవాలి.
Okay. Okay.
And
So just మనం రెగ్యులర్ కన్నా just three forty to three fifty calories extra మనకి సెకండ్ ట్రైమిస్టర్లో కావాలి.
ఎక్స్ట్రా తీసుకోవాలి. అవును. అండ్ కమింగ్ టు ప్రోటీన్ వచ్చేసరికి అట్లీస్ట్ ఫైవ్ నుంచి టెన్ గ్రామ్స్ అయినా ప్రోటీన్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
Okay.
So and next thing వచ్చేసరికి కొల కొలెస్ట్రాల్. బేసిక్గా ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ కంప్లీట్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే హార్మోన్స్ ఇదే ఎక్కువ ఇది చేస్తుంది అనమాట. I mean hormones ప్రొడక్షన్కి వీటికి హెల్ప్ అవుతుంది. సో ఇది ఎలా అంటే లైక్ ఇది కంప్లీట్గా ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్, కార్టిసాల్ కానీ ఆల్డోస్టిరాన్ కానీ ఇవి వీటి ప్రొడక్షన్ వల్ల ఏంటంటే ఇవి ఎక్కువ ఈ హార్మోన్స్ ఎక్కువ బేబీ డెవలప్మెంట్కి కానీ లేదు బ్రెస్ట్ ప్రిపరేషన్ కానీ లాక్టేషన్ టైంలో కానీ ఈ హార్మోన్స్కి ఎక్కువ యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతాయి. మనం ఏం చేస్తామంటే కంప్లీట్గా నాన్ చాలామంది నాన్ వెజ్ ఆపేస్తారు వెయిట్ గెయిన్ ఏమైపోతామని, లేదు అంటేనేమో నార్మల్గా తీసుకునే వాళ్ళు కా- అంటే ప్లాంట్ బేస్డ్ తినేవాళ్ళు, అంటే నాన్ వెజ్ తినే వాళ్ళు అయితేనేమో కంప్లీట్గా, I mean, like even eggs కానీ ఏం తీసుకోరు చాలా వరకు.
ఓకే. అవును.
ఆ, దీనివల్ల ఏమవుతుంది అంటే ప్రోటీన్ లాస్ అవుతుంది and at the same time healthy fats అనేవి మనకి రీచ్ అవ్వవు.
Yes.
ఆ, ఇది not only, I mean, baby development కాకుండా కంప్లీట్గా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఈ హెల్దీ ఫ్యాట్స్ అనేవి చాలా ఎక్కువ హెల్ప్ అవుతాయి.
సో మనం ఎప్పుడు ప్రోటీన్ ప్రోటీన్ అని కాన్సన్ట్రేట్ చేయకుండా even fat component is also very important to us.
ఉమ్, Um,
So హెల్దీగా హెల్దీ ఫ్యాట్స్ని చూసుకోవాలి. We have to choose the fats which you're taking.
um, Um,
Egg అనేది దీంట్లో మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
ఉమ్, అవును.
Yeah.
సో బేసిక్గా ఏంటంటే ఎగ్, హెల్దీ ఫ్యాట్స్ వచ్చేసరికి మనకి ఎగ్ ఉంటుంది and mutton, fish or chicken ఇవి కూడా తీసుకోవచ్చు. And at the same time plant based తీసుకునే వాళ్ళకి అట్లీస్ట్ మిల్క్ నుంచి కానీ డైరీ ప్రొడక్ట్స్ కానీ ఇవి తీసుకోవచ్చు. అండ్ ఇవి వరకు హెల్ప్ అవుతుంది. ఓన్లీ ఈ యానిమల్ బేస్డ్ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ లేదు అంటే యానిమల్ బేస్డ్ నుంచి కానీ ఉంటుంది. కానీ బేసిక్గా ఏంటంటే నాన్ వెజిటేరియన్ వాళ్ళకి కూడా, I mean vegetarian వాళ్ళకి కూడా మన న్యాచురల్గా లివర్ అనేది కొలెస్ట్రాల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, దానివల్ల Problem ఏమి ఉండదు.
Yes.
But still normal plant based వాళ్ళు కాకుండా వెజిటేరియన్ వాళ్ళు అయితే అట్లీస్ట్ అవైలబుల్ సోర్స్ ఉన్న హెల్దీ ఫ్యాట్స్ అయితే తీసుకోవాలి.
Okay.
And ఈ టైంలో ఏం చేస్తామంటే ఎక్కువ ఫుల్ఫిల్నెస్ రావడము, నెక్స్ట్ బ్లోటింగ్ ఇష్యూస్ అనేవి ఇవి ఎక్కువ ఉంటాయి. And at the same time ఈ టైంలో మనం ఏంటంటే యాజ్ యూజువల్ నార్మల్గా త్రీ టైమ్ త్రీ మీల్స్ తీసుకోవచ్చు. కాకపోతే ఈ క్రేవింగ్స్ కానీ వీటిని సప్రెస్ చేయడానికి ఎక్కువగా high fiber, high protein and complex carbohydrates ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ ఇప్పుడు నార్మల్గా ఎర్లీ మార్నింగ్ నార్మల్ ఇడ్లీ తీసుకునే ప్లేస్లో బెటర్ రాగి ఇడ్లీ తీసుకోవడము.
Okay.
Are నార్మల్గా మనం ఎలా చేస్తామంటే టూ కప్స్ బియ్యం వేసేసి ఒక కప్పు మినపప్పు వేస్తాం.
అవును.
దీనివల్ల ఏమవుతుంది అంటే ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటాయి.
ఉంటాయి.
ఒక కప్పు మినపప్పు నుంచి కొంచెం కాల్షియం వస్తుంది, అంత కొంచెం ఫైబర్ వస్తుంది తప్పించి ఎక్కువ రీచ్ అవ్వదు.
యా యా అవును.
సో ఇప్పుడు వన్ కప్ ఉరద్దాలు and at the same time urad dal one cup రాగి రవ్వ, ఇడ్లీ రవ్వ ప్లేస్లో రాగి రవ్వ వేసుకొని బియ్యం ఏమి యాడ్ చేయనక్కర్లేదు.
ఓకే.
సో ఇలాగ రాగి ఇడ్లీ తీసుకోవచ్చు. సేమ్ ఇదే రవ్వ ప్లేస్లో రాగి రవ్వ కాకుండా జోవార్ రవ్వ వేసుకోవచ్చు, కొర్ర రవ్వ వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇవి బ్రేక్ఫాస్ట్లో ఇవి తీసుకోవచ్చు for breakfast. And plain chutney కన్నా ఆకుకూరలు, మునగాకు చట్నీ, కొత్తిమీర, పుదీనా, గ్రీన్ Leafy chutney లాగా, లేదు అంటే అట్లీస్ట్ ఏదైనా వెజిటేబుల్ చట్నీ లాగా, ఫైబర్ కోసం అట్లీస్ట్ ఏదైనా వెజిటేబుల్ చట్నీ లాగా తీసుకొని ఒక కప్ ఆఫ్ మిల్క్ తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్లో.
Yes. Yes. Okay. And usually vegetables, leafy వెజిటబుల్స్కి వచ్చేసరికి అందరూ అన్ని వెజ్ అన్ని లీఫీస్ తింటాం, కానీ మునగాకు ఒక్కటి మాత్రం చాలా ఇగ్నోర్ చేస్తారు.
అవును.
సో మునగాకు చాలా ఐరన్ రిచ్ ఫుడ్. సో మునగాకు మాత్రం అలవాటు చేసుకోండి. పాలకూర పప్పు ఎలా చేసుకుంటామో అలా మునగాకు పప్పు కూడా చేసేసుకోవచ్చు.
సో ఇంకొకటి నేను రీసెంట్గా ఏంటి అంటే మేము అన్నీ తింటున్నాము, స్టిల్ ప్రెగ్నెన్సీ అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది and at the same time న్యూట్రిషన్ ఇంకా మీన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఏం తింటున్నారు అంటే కాంపోజిషన్ పోర్షన్ కూడా ఇంపార్టెంట్. ఎంత తింటున్నాము, జస్ట్ రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ పెట్టుకొని బాయ్ కుక్ అయిన rice only hundred grams I mean cook అయిపోయిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే ఎయిటీ గ్రామ్స్ కర్రీ దాల్ కానీ లేదంటే కర్రీ కానీ పెట్టుకుంటే రీచ్ అవ్వదు.
ఓకే. హ్మ్. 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 డన్.
లైక్ ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ పాలక్ నుంచి కుక్ అయిపో I mean hundred grams palak నుంచి మనకి అప్రాక్స్లీ టూ హండ్రెడ్ యూజీ మనకి ఫోలిక్ యాసిడ్ ఉంటుంది.
యెస్. ఓకే.
సో ఇప్పుడు మనం ఏంటంటే కుక్ అయిన తర్వాత వెయిట్ అనేది వేరీ అవుతుంది. And at the same time ఇంకా తక్కువ పెట్టుకుంటాం, ఆ రైస్కి ఈక్వల్గా తినము.
హ్మ్.
అండ్ ఓన్లీ ఒక్క కర్రీ మాత్రమే పెట్టుకుంటున్నారు.
హ్మ్.
సో ప్లేట్ అనేది కంపల్సరీ వేరియేషన్స్ ఎక్కువ ఉండాలి. అన్నీ ఇప్పుడు ఫుడ్ గ్రూప్లో వచ్చేసరికి cereals, pulses and green leafy vegetables and vegetables ఒక కాంపోజిషన్ ఉంటుంది. అండ్ హెల్దీ ఫ్యాట్స్, డైరీ ఒక కాంపోజిషన్, మీట్, పౌల్ట్రీ ఒక కాంపోజిషన్ ఉంటుంది. ఇవన్నీ రీచ్ అవ్వాలి. ఓన్లీ ఒక కర్రీ ఒక పప్పు, లేదంటే ఒక కర్రీ లేదంటే నార్మల్గా ఒక ఒకటే పెట్టుకుంటాం, ఒక కర్రీ కానీ పప్పు కానీ పెట్టుకుంటాం, రైస్ కామన్గా ఉంటుంది.
అవును. అలా. హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కంప్లీట్ న్యూట్రియన్స్ అనేవి రీచ్ అవ్వవు. ఒక కర్రీ పెట్టుకుంటాము, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ మహా అయితే ఇడ్లీ తింటున్నారు, మళ్ళీ డిన్నర్ వచ్చేసరికి ఒక చపాతీ ఇది తింటున్నారు.
హ్మ్. హ్మ్.
వెయిట్ గెయిన్ అయిపోతున్నాము అని కూడా చాలా తక్కువ తినేస్తున్నారు.
తక్కువ. Okay. So
so has per this అయితే మనం ఐడియల్గా ఎంతైతే తింటున్నామో దానికి యాడ్ ఆన్ అయితే న్యూట్రియన్స్ తీసుకోవాలి. అండ్ వాకింగ్ ఇంపార్టెంట్. ఈ బ్లోటింగ్ ఇష్యూస్ కానీ ఈ క్రేవింగ్స్ కానీ ఇవి ఉండకుండా కంపల్సరీ వాకింగ్ అనేది చేయాలి.
హ్మ్. హ్మ్.
ఫైబర్తో ఫిల్ అవ్వడం వల్ల మీకు ఆ బ్లోటింగ్ ఇష్యూస్ అనేది ఉండదు.
Okay. So coming to like special fruits, జనరల్గా సీజనల్ ఫ్రూట్స్ అయితే తింటారు. ఇంకా స్పెషల్ ఫ్రూట్స్ ఏమైనా తినాలా? నిజంగా దాని రోల్ ఉందా? And because I read a lot about avocado, ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా అవగాడో తినాలి అంటారు. Is it true?
Healthy fat ఉంటుంది కాబట్టి తీసుకోమని చెప్తాము.
Yeah!
బట్ ఏంటంటే కంప మనకి ఏదైతే ప్రెసెంట్ మన సరౌండింగ్స్లో ఏదైతే అవైలబుల్ ఉంటుందో అది సరిపోతుంది, స్పెషల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు అవకాడో ప్లే రిప్లేస్మెంట్ మనకి నట్స్ సేమ్ హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, తీసుకోవచ్చు.
సరిపోతాయి. Okay.
మనకి seasonal fruits is the major, అది చాలు. అంటే ఎందుకంటే మనము ఇప్పుడు నార్మల్గా మనం రైస్ తింటాం, నార్త్ ఇండియన్లో వచ్చేసరికి చపాతీస్ తింటారు.
Yeah!
So వాళ్ళ అబ్జార్ప్షన్, వాళ్ళ గట్ హ్యాబిట్స్, వాళ్ళ లైఫ్ Style pattern వేరు ఉంటుంది, మనది డిఫరెంట్ ఉంటుంది.
Exactly. Yes.
అన్నీ మన సరౌండింగ్స్ ఎలా అయితే ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో మనకి అలా అబ్జార్ప్షన్ ఉంటుంది, కానీ స్పెషల్గా ఏం తీసుకోని అవసరం ఉండదు.
మనం హ్మ్. ఓకే. అండ్ మ్యాంగో కొంచెం వాత, ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇంకా క్రేవింగ్ ఉంటుంది, కానీ కొంతమంది ఇంట్లో తినివ్వరు మ్యాంగో ఎక్కువ హీట్ అనేది.
అవును.
Is it true? Mango తినాలా? తింటే ఎంత క్వాంటిటీలో తినాలి?
ప్రాబ్లం ఉండదు, మినిమల్ అమౌంట్లో తీసుకోవచ్చు.
ఓకే.
పొటాషియం అను ఇవి ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం పొటాషియం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
రైపన్ బాగానే తీసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే ఇవి నార్మల్గా తీసుకునేవి కొంచెం పుల్లగా ఎక్కువగా, అంటే కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మినిమల్ క్వాంటిటీలో తీసుకుంటే హెల్ప్ అవుతుంది.
ఓకే.
హ్మ్.
అండ్ ఇంకో మన సమ్మర్ రిచ్ ఫుడ్ అంటే మనం మాట్లాడుకోవాల్సింది ఐస్ యాపిల్, ముంజలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చాలా హెల్దీ. కానీ ఇంకా కొంతమంది రిచువల్ లాగా ఫాలో అవుతున్నారు, ఇంకా మూఢనమ్మకం అని చెప్పొచ్చు, ముంజలు ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నిజమేనా?
హ్మ్. కాదు, తీసుకోవచ్చు hundred percent.
తిన yes, it is.
Mostly pregnant women అన్ని మోస్ట్లీ అంటే రా ఫుడ్స్ తీసుకోకూడదు. అండ్ సీ ఫుడ్స్లో లైక్ ఫిషెస్లో కొన్ని ఫిషెస్లో మెర్క్యూరీ ఉంటుంది, అవి తీసుకోకూడదు.
Yeah,
అండ్ అన్రైప్ అండ్ పపాయ ఉంటుంది కదా, అవి తీసుకోకూడదు. ఇవి తప్పించి ఆల్మోస్ట్ అన్నీ తీసుకోవచ్చు.
okay,
ఇది తీసుకోవద్దు అది తీసుకోవద్దు అని ఏమీ ఉండదు.
తీసుకోవచ్చు. ఎస్,
కానీ ఏంటి అంటే బిఫోర్ ఫస్ట్ ట్రైమిస్టర్లో ఏమవుతుంది అంటే యుటెరస్ కాంట్రాక్షన్ ఏమైనా ఉంటుంది ఏమని చెప్పేసి లైక్ లాక్టిక్ ఉంటాయి కదా, వాటివి దానికోసం కొంచెం ripen I mean unripened papaya తినొద్దని చెప్తాము.
చెప్తా. అంతేగాని రెస్ట్రిక్షన్స్ అయితే ప్రెగ్నెన్సీలో ఏమీ ఉండవండి.
ఉమ్,
రెగ్యులర్ ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ one thing what you have to remember is ఏది ఎక్సెస్ క్వాంటిటీలో ఎక్కువ తీసుకోకూడదు, అలా అని కంప్లీట్గా అవాయిడ్ చేయొద్దు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 అవును.
మ్యాంగో సీజన్ కదా అని చెప్పేసి అన్నం మానేసి మ్యాంగోస్ తినకూడదు. ముంజలు చాలా చలువ అలా అని చెప్పేసి కంప్లీట్గా ఎక్కువ కూడా తీసుకోవద్దు.
ఉమ్, ఉమ్.
ఏదైనా సరే లిమిటెడ్లో తీసుకుంటే it is good in pregnancy.
లిమిటెడ్గా తీసుకో. If in case నార్మల్గా పర్ డేలో సపోజ్ మ్యాంగో అంటే లంచ్ అయిపోయింది, ఈవినింగ్ లంచ్ అయిపోయిన వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత తీసుకుంటున్నాం ఏదైనా ఫుడ్ అంటే, లైక్ మ్యాంగో తినాలి అనిపించింది అంటే after one and half hour తర్వాత తీసుకోవచ్చు.
Yeah, okay,
like one cup of తీసుకున్నా సరిపోతుంది. లేదు పెరుగన్నంతో పాటు రైప్ అండ్ మ్యాంగో ఉంటే కొంచెం తీసుకోవచ్చు. కానీ కంప్లీట్గా లంచ్ మానేసో లేదంటే స్నాక్ ఫ్రూట్స్ ప్లేస్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ ప్లేస్లో ఉట్టి కంప్లీట్గా ఆ మ్యాంగోని రా మ్యాంగో కానీ కంప్లీట్గా అదే పెట్టుకోకూడదు. Mixed of fruit fruits కానీ అలా పెట్టుకుంటే పర్వాలేదు.
okay ఓకే. సో ఫైనల్గా అందరు డౌట్స్ క్లియర్ చేయడానికి మేడం ఒకసారి కం బ్రీఫ్గా బ్రీఫ్ చేస్తారు. అసలు first pregnancy, first trimester, second trimester, third trimester ఇలా డివైడ్ చేస్తే క్యాలరీ వైజ్ ఎన్ని ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకోవాలి, ఏంటి తీసుకోవాలి అనేది ఒకసారి బ్రీఫ్ చేయండి.
సో ఫస్ట్ ట్రైమిస్టర్లో వచ్చేసరికి నార్మల్ క్యాలరీస్ మీరు ఎంతైతే తింటారో అలానే తీసుకోవచ్చు. కాకపోతే ఫోలిక్ యాసిడ్, ఐరన్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో వచ్చేసరికి మీరు ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్ తీసుకుంటే ఎక్స్ట్రాగా త్రీ ఫార్టీ క్యాలరీస్ తీసుకోవాలి. ప్రోటీన్ వచ్చేసరికి ఇప్పుడు per day minimum normal person fifty grams అయినా తీసుకుంటారు. సో ఫిఫ్టీ గ్రామ్స్కి add on five grams to ten grams అనేది యాడ్ ఆన్ చేసుకోవాలి సెకండ్ ట్రైమిస్టర్లో. అండ్ థర్డ్ ట్రైమిస్టర్లో వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ క్యాలరీస్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి, ఎక్స్ట్రాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్కి ప్లస్ ఫోర్ ఫిఫ్టీ ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ ప్రోటీన్ వచ్చేసరికి fifteen to twenty grams protein అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఈ సెకండ్ ట్రైమిస్టర్లో వచ్చేసరికి మనము కాల్షియం ఎక్కువ తీసుకోవాలి and at the same time folic acid continue చేయాలి. అండ్ థర్డ్ ట్రైమిస్టర్లో కొలెస్ట్రాల్ అండ్ కంప్లీట్ ఐరన్ కానీ కాల్షియం కానీ అవి అన్నీ కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. అండ్ బేసిక్గా ఏంటంటే ఎవరికైతే బేసిక్ ఎక్కువగా చూసేది కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటాయి.
ఈ ప్రెగ్నెన్సీ టైంలో కాన్స్టిపేషన్ ఇష్యూస్ అంటే లైక్ ఆనియన్స్ కానీ, కొంతమంది బీన్స్ కానీ, క్యాలీఫ్లవర్ అండ్ బ్రోకలీ అనేది కొంచెం ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇష్యూస్, బర్పింగ్స్ అనేది ఎక్కువగా వస్తాయి. సో ఎవరికైతే ఈ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు ఎక్కువ అనిపిస్తే కొంచెం లిమిటెడ్గా తీసుకోండి, లేదు అన్న ఎక్కువ కుక్ చేసుకొని తీసుకోండి. ముఖ్యంగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కుక్ చేసేటప్పుడు ఏంటి అంటే కంప్లీట్గా మూత పెట్టి మాత్రమే కుక్ చేసుకోండి. లేదంటే నార్మల్గా ఫ్రై లాగా అలా చేస్తారంటే మీకు న్యూట్రియన్స్ అనేది అబ్సార్ప్షన్ తక్కువ ఉంటుంది, ఎవాపరేట్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మూత పెట్టి Cook చేసుకోవాలి.
Exactly.
బెస్ట్ కుకింగ్ మెథడ్స్ వచ్చేసరికి ప్రెషర్ కుకింగ్ మంచిగా ఉంటుంది. అండ్ ఏదైనా విత్ లిడ్ అనేది కుక్ చేసుకోవచ్చు. అండ్ స్టీమ్ కూడా బెస్ట్ కుకింగ్ ఉంటుంది. మీకు అబ్సార్ప్షన్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది, మీకు ఎటువంటి బ్లోటింగ్ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ ఉండవు. అండ్ మోర్ ఓవర్ ఈ ఐరన్ కానీ ఫోలిక్ యాసిడ్ కానీ తీసుకున్నప్పుడు మీ టీ కాఫీ అలవాటు ఉంటే ఈ టాబ్లెట్స్ తీసుకునేటప్పుడు ఈ టీ కాఫీ అనేది అవాయిడ్ చేయాలి. మినిమం ఒకవేళ తీసుకున్నా కానీ మినిమం టూ అవర్స్ అయినా గ్యాప్ ఇవ్వాలి. టాబ్లెట్స్ తీసుకున్నా లేదు అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు టూ అవర్స్ అయినా మినిమం అనేది గ్యాప్ ఇవ్వాలి టీ కెఫినేటెడ్కి.
ఎస్, నైస్. సో ఎక్కువ ప్రెగ్నెన్సీలో స్ట్రెస్ తీసుకొని ఏం తినాలి తినాలి అనుకన్నా జస్ట్ సెకండ్ ట్రైమెస్టర్లో three hundred three hundred and fifty calories, third ట్రైమెస్టర్లో four hundred fifty calories మాత్రమే మనకి ఎక్స్ట్రా కావాలి. సో ఓవర్ ఈటింగ్ చేయొద్దు, at the same time baby weight మంచిగా ఉండడానికి అండర్ ఈటింగ్ కూడా చేయొద్దు. రెగ్యులర్ ఫుడ్కి ఇది సప్లై చేసుకుంటూ మనం చేస్తే చాలా హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు. More than anything else stress. Food ఎంత ఇంపార్టెంటో life style exercises and stress కూడా అంతే ఇంపార్టెంట్. ఎంత హ్యాపీగా ఉంటే అంత హెల్తీ బేబీ పుడతారు. So take care.